హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. త్వరలో తెలంగాణలో మరొక రెండు ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి. నిన్న చెప్పాను కదా, ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు తమ ఎమ్మెల్యే పదవులకి రాజీనామా చేయబోతున్నారు అని. ఆ రాజీనామా చేసిన స్థానాల్లో రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో ఎన్నికలు వచ్చే అవకాశం కనపడతా ఉంది. ఒకటి ఖైరతాబాద్ స్థానం, రెండు స్టేషన్ ఘన్పూర్ స్థానం. ఖైరతాబాదు ఎమ్మెల్యే దానం నాగేందరు, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి తమ ఎమ్మెల్యే పదవులకు ఈ రెండు మూడు రోజుల్లో రాజీనామాలు చేయబోతా ఉన్నారు. కారణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినట్టు వీళ్ళ విషయంలో టెక్నికల్ ఎవిడెన్స్ దొరికింది. వీళ్ళు టెక్నికల్గా దొరికిపోయారు. అందుకనే స్పీకర్ గారు ఇచ్చిన నోటీసులు కూడా వీళ్ళిద్దరు రిప్లై ఇవ్వలేదు. మామూలు మొత్తం పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. ఆ పది మంది ఎమ్మెల్యేల మీద B R S party Telangana assembly speaker Gaddam Prasad Kumar గారికి అనర్హత వేట్ పిటిషన్లు ఇవ్వడం జరిగింది. మా పార్టీ నుంచి గెలిచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు, వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని చెప్పేసి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని లాంగ్ పీరియడ్గా గడ్డం ప్రసాద్ కుమార్ గారు పెండింగ్లో పెట్టారు. ఏ నిర్ణయం తీసుకోకుండా పెండింగ్లో పెట్టారు. పార్టీ మారారా లేదా అని నిర్ధారణ చేయలేదు. అది ఎక్కువ కాలం పెండింగ్లో పెట్టారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ముందుగా హైకోర్టుని, తర్వాత సుప్రీంకోర్టును కూడా అప్రోచ్ అయింది. సుప్రీంకోర్టు స్పీకర్ గారికి మూడు నెలల డైరెక్షన్ పీరియడ్ ఇచ్చింది. మూడు నెలలలోపు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి డైరెక్షన్ ఇచ్చింది. కానీ మూడు నెలలు అక్టోబర్ ముప్పైతో అయిపోయినప్పటికీ కూడా స్పీకర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కాకపోతే విచారించారు. ఎమ్మెల్యేలందరికీ నోటీసులు పంపించారు. ఎమ్మెల్యేలందరినీ రమ్మన్నారు. దాదాపు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు రిప్లై ఇచ్చారు. ఆరు మంది ఎమ్మెల్యేలు విచారణకు హాజరయ్యారు. ఆ విచారణలో మేము పార్టీలు మారలేదు, దేవుడి కండువాలు కప్పుకున్నాం, మేము రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కాబట్టి కలిసాం, ఇంకా మా పార్టీ బీఆర్ఎస్ పార్టీనే, మాకు వస్తున్న శాలరీ నుంచి ఐదు వేల శాలరీ బీఆర్ఎస్ పార్టీకి పోతుంది, ఇలా తప్పించుకునే ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళిద్దరు మాత్రం స్పీకర్ గారి నోటీసులకి ఎలాంటి రిప్లై ఇవ్వలేదు, విచారణకి హాజరు కాలేదు. ఎందుకంటే మిగతా ఎమ్మెల్యే లాగా మేము పార్టీ మారలేదు అని చెప్పుకోవడానికి లేదు. వీళ్ళు వీళ్ళు టెక్నికల్గా దొరికిపోయారు. దానం నాగేందర్ బీఆర్ఎస్ బీఫామ్ మీద, బీఆర్ఎస్ గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యే అయ్యుండి కూడా సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద, కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద పోటీ చేశారు. ఓడిపోయారు, పోటీ చేశారు. కాబట్టి టెక్నికల్గా పార్టీ మారినట్టు నిర్ధారణ అయిపోయింది. తర్వాత కడియం శ్రీహరి గారి విషయంలో కూడా ఆయన వాళ్ళ బిడ్డని వాస్తవానికి B R S party Warangal M P ticket ఇచ్చింది లోక్సభ స్థానం నుంచి. కానీ ఆ టికెట్ కాదు అనుకొని కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని బిడ్డ నామినేషన్ పత్రాల మీద సంతకం చేశారట. అది తెలియదు కానీ బిడ్డకైతే ప్రచారం చేసి పెట్టారు. హస్తం గుర్తు మీద ఓటేయమని అడిగారు. ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే టెక్నికల్గా అయ్యి ఉండి కాంగ్రెస్ గుర్తు మీద ఓటేయమని ఎలా చెప్తారు? కాంగ్రెస్ పార్టీని గెలిపించమని ఎలా చెప్తారు? కాంగ్రెస్ పార్టీ తరపున ఎలా ప్రచారం చేస్తారు? కాంగ్రెస్ అభ్యర్థి తరపున ఎలా ప్రచారం చేస్తారు?
అంటే టెక్నికల్గా పార్టీ మారినట్టు నిర్ధారణ అయిపోయింది. వీరిద్దరూ పార్టీ మారారు అని నిర్ధారణ అయిపోయింది. మిగతా వాళ్ళలాగా తప్పించుకోవడానికి వీళ్ళిద్దరికీ అవకాశం లేదు. కాబట్టి మిగతా వాళ్ళేమో మేము దేవుడి కండువాలు కప్పుకున్నాం, మేము జాతీయ జెండాలు కప్పుకున్నాం అనేదో చెప్పుకొని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి ప్రజాస్వామ్యంలో నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు చూస్తున్నారు, నవ్వుతారని కూడా లేదు. పార్టీ మారితే మారామని చెప్పుకోగలగాలి. మారామని చెప్పుకోలేనప్పుడు మీరు ఎమ్మెల్యేలుగా ఎందుకు? అసలు ఏ పార్టీలో ఉన్నామో చెప్పుకోలేని పరిస్థితి ఉంటే మీరు ఎమ్మెల్యేలుగా ఎందుకు? కడియం శ్రీహరి గారిని ఒక టీవీ ఛానల్లో మీరు ఏ పార్టీలో ఉన్నారని అడిగితే ఉండాల్సిన పార్టీలోనే ఉన్నానని చెప్తాడు. ఏంటిది ఉండాల్సిన పార్టీ అని చెప్పడం ఏంటి? చిన్నపిల్లల సమాధానం ఏంటి అసలు? పార్టీ మారితే మారానని చెప్పుకోగలగాలి, ధైర్యంగా చెప్పుకోగలగాలి, పలానా కారణం రీత్యా మారానని. మారేటప్పుడు ఎమ్మెల్యే పదవులకి రాజీనామా చేసి ప్రజల దగ్గరికి ఎందుకు పార్టీ మారుతున్నా అని చెప్పుకొని నువ్వు మారే పార్టీ గుర్తు మీద మళ్ళీ గెలవగలగాలి. ఆ ధైర్యం లేనప్పుడు మీరు ఎమ్మెల్యేలుగా ఎందుకు అసలు? ఒక పార్టీ గుర్తు మీద గెలవటం, అధికారంలో ఎవరుంటే వాళ్ళతో అంటకాకటం, ఇది తెలంగాణ వచ్చినప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది. అన్ని రాజకీయ పార్టీలు దీన్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గొడవ చేస్తే, అధికారంలో ఉన్నప్పుడు హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ చేస్తాయి. ఇప్పుడు ఈ పది మంది ఎమ్మెల్యేలు అయితే దారుణం. వీళ్ళు ఎమ్మెల్యేలుగా పనికొస్తారా పనికిరారా? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. పార్టీ మారి మారలేదని అబద్ధాలు చెప్పేవాళ్ళు మనకి ఎమ్మెల్యేలుగా అవసరమా కాదా? మీ అభిప్రాయాన్ని చెప్పే ప్రయత్నం చేయండి. సరే, ఏదేమైనా ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా తమ పదవులకి ఈ వారంలో రాజీనామా చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ మీద స్పీకర్ గారు అనర్హత వేటు వేసే దానికంటే ముందే, ఎందుకంటే సుప్రీంకోర్టు నిన్న చాలా సీరియస్ అయింది, వారం టైం ఇచ్చింది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేసింది కోర్టులో. మీరు ఇచ్చిన గడువు అక్టోబర్ ముప్పైతో అయిపోయింది, తొంభై రోజుల గడువు. అయినా స్పీకర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, కోర్టు ధిక్కరణ కింద దీన్ని భావించండి అని B R S party working president, B R S M L A Kaushik Reddy, K T R Kaushik Reddy కలిసి రెండు పిటిషన్లు దాఖలు చేశారు. ఆ పిటిషను ఆల్రెడీ స్పీకర్ గారు నాకు రెండు నెలలు టైం కావాలి, ఇంకా నేను చాలా బిజీగా ఉన్నాను, వరదల్లో తిరుగుతున్నాను, అంటే ఈ మధ్య వరదలు వచ్చినాయిగా, వరదలో తిరుగుతున్నాను, ప్రజల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తిరుగుతున్నాను, నేను మాత్రమే కదా ఎమ్మెల్యేలు కూడా తిరుగుతున్నారు, మాకు ఇంకా రెండు నెలలు టైం కావాలని స్పీకర్ గారు కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ అన్ని విచారిస్తూ supreme court chief justice Gavai గారు చాలా సీరియస్ అయ్యి అసలు ఏంటిది, ఏం జరుగుతుంది, మేము కోర్టు ధిక్కరణ కింద భావించాల్సి వచ్చింది, వారం రోజులే కనుక మీరు చర్యలు తీసుకోకపోతే జనవరి ఫస్ట్ మీరు ఎక్కడ జరుపుకోవాలో ఆలోచించుకోండి అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంటే జనవరి ఫస్ట్ ఎక్కడ జరుపుకోవాలి అని అడగటం అంటే జైల్లో జరుపుకోవాలని అడిగినట్టుంది. బయట అదే మాట్లాడుకుంటున్నారు. డైరెక్ట్గా గవాయ్ గారు ఆ వ్యాఖ్యలు మాట్లాడలేదు, కానీ దాని అర్థం ఏమొస్తుందిగా అంటే కోర్టు ధిక్కరణ కింద భావిస్తాం, స్పీకర్ గారు కనుక ఈ వారంలో చర్యలు తీసుకోకపోతే కోర్టు ధిక్కరణ కింద భావిస్తామని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చెప్పారు. కాబట్టి ఇప్పుడు స్పీకర్ గారికి తప్పదు, ఈ వారంలో ఏదో ఒక డెసిషన్ ప్రకటించాలి పది మంది ఎమ్మెల్యేల విషయంలో, పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల విషయంలో. సరే, మిగతా వాళ్ళ విషయంలో వాళ్ళ పార్టీ మారలేదని స్పీకర్ గారు ఒప్పుకుంటారేమో, కానీ వీళ్ళిద్దరి విషయంలో ఒప్పుకోవడానికి ఏమీ లేదు, టెక్నికల్గా దొరికిపోయారు. అందుకే వీరు రిప్లై ఇవ్వలేదు, విచారణకు హాజరు కాలేదు. కాబట్టి వీళ్ళిద్దరిని అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంది. స్పీకర్ గారు అనర్హులుగా ప్రకటించే దానికంటే వీళ్ళే రాజీనామా చేస్తే వీళ్ళ గౌరవంగా ఉంటుందిగా. ఇప్పుడు ఎన్నికలకు వెళ్ళాలి, మీ ఉద్యోగాలు తీసేస్తే మీరు వచ్చారు అంటే నామోషిగా ఉంటుంది. కాదు మేమే రాజీనామా చేసి వచ్చామంటే కొద్ది చెప్పుకోవడానికి ఉంటుంది. అందుకని వీళ్ళకి వీళ్ళే రాజీనామాలు చేయాలని ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా రాజీనామాలు చేపించి ఎన్నికలకు వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంది. జూబ్లీహిల్స్లో గెలిచారు కాబట్టి ఈ వేడి ఉండగానే, అందులో డిసెంబర్ తర్వాత సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, అది కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి, అధికార పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటుంది కాబట్టి ఈ వాతావరణంలో ఎన్నికలకు వెళదాం, రాజీనామాలు చేపిద్దామని ఇద్దరిని రాజీనామాలు చేయండి చెప్పినట్టు వీళ్ళు కూడా రాజీనామాలు సిద్ధమైనట్టు తెలుస్తూ ఉంది. ఈ రెండు చోట్ల కూడా ఎవరు గెలుస్తారో అనేది రాబోయే కాలంలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడే అంచనా వేయటం కరెక్ట్ కాదు. ఇక రాబోయే కాలంలో ప్రజలు వీళ్ళ రాజీనామాల తర్వాత ఒపీనియన్స్ ప్రజలు ఎలా ఉంటాయి అనేది చూసి అప్పుడు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఖైరతాబాద్లో ఎవరు గెలుస్తారు, స్టేషన్ ఘన్పూర్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని. అయితే బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాలు కాపాడుకునే అవకాశం ఉందా? ఇప్పటికే రెండు సిట్టింగ్ స్థానాలు కోల్పోయింది. మొత్తం ఆ పార్టీ గెలిచింది ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, కానీ ఇప్పుడు టెక్నికల్గా ముప్పై ఏడే ఉన్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒకరేమో రోడ్డు ప్రమాదంలో చనిపోయారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ రాష్ట్రానందిత్ గారు, ఇంకొకరేమో మాగంటి గోపీనాథ్ గారు అనారోగ్య కారణాలతో చనిపోయారు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే. ఈ రెండు చోట్ల ఉప ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, అధికార కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే టెక్నికల్గా బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు ఉంది ముప్పై ఏడు మందే. ఆ ముప్పై ఏడు మందిలో పది మంది పార్టీ మారారు, ఇక ఇరవై ఏడు మందే ఉన్నారు. సో కాబట్టి బీఆర్ఎస్ పార్టీ తన సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ రెండు కూడా బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానాలు, మరి ఈ రెండింటిని కాపాడుకోగలిగిద్దా? కాంగ్రెస్ పార్టీలోకి మారారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కూడా ఈ రెండు చోట్ల గెలిపించుకోవడం చాలా అవసరం. పార్టీ మారిన వాళ్ళని గెలిపించుకోవడం అవసరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని చూసి మారారు కదా, మరి గెలిపించుకోవడం కాంగ్రెస్ పార్టీకి కూడా అవసరం. ఎవరు గెలుస్తారు అనేది రాబోయే కాలంలో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. కానీ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో మాత్రం తమిళనాడు ఎన్నికలతో పాటు మామూలుగా ఒక చోట రాజీనామా చేసినా లేదా ఒక ఎమ్మెల్యే చనిపోయినా ఏదన్నా కారణాల చేత ఖాళీ ఏర్పడితే ఎమ్మెల్యే స్థానానికైనా ఎంపీ స్థానానికైనా ఆరు నెలల లోపు నింపాలి. ఆరు నెలల అవకాశం ఉంటుంది ఎలక్షన్ కమిషన్కి ఎన్నికలు పెట్టడానికి. కాకపోతే ఆ ఎలక్షన్ కమిషన్ ఎలా వ్యవహరిస్తుందంటే ఆ సమయంలో ఎక్కడ రాష్ట్రాల్లో ఎన్నికలు వస్తున్నాయా చూసి ఎన్నికలతో పాటే దేశంలో ఖాళీగా ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల ఎమ్మెల్యే ఖాళీలకి ఎన్నికలు పెట్టింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో కానీ మార్చి చివరి వీక్లో కానీ తమిళనాడుకి ఎలక్షన్స్ వస్తాయి. మొన్న కనుక బీహార్ ఎలక్షన్స్తో పాటు జూబ్లీహిల్స్ నిర్వహించినట్టే ఈసారి తమిళనాడు ఎలక్షన్స్తో పాటే ఇక్కడ ఖైరతాబాదు, స్టేషన్ ఘన్పూర్ ఎన్నికలు నిర్వహిస్తారు. కాబట్టి మార్చి ఎండులో కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ ఈ రెండు స్థానాలకు ఉప ఎన్నికలు ఉంటాయి అనేది అర్థమవుతా ఉంది.